సీఎం గారు ఇంకా ఇంటర్వ్యూ అయి క్వశ్చన్స్ ఆడకపోతే నేను ఆ సబ్జెక్ట్ లో నేను ఉంటుంటే వారు అడిగినారు వారు దాదాపు పద్ద గంట మాట్లాడినరు కాబట్టి సార్ అధ్యక్ష నేను కంక్లూడ్ చేస్తాను ఒక పదిహేను నిమిషాలు కంక్లూడ్ చేస్తాను సార్ దయచేసి కంప్లీట్ చేయండి అధ్యక్ష నేను వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా థ్యాంక్ యూ శ్రీధర్ బాబు గారు ఇంటర్వెన్షన్ కి థ్యాంక్ యూ వారు న్యూయార్క్ లండన్ కాదు దానికంటే మెరుగ్గా చేస్తామన్నారు అందువల్లే మనం చూస్తానికి వచ్చేటట్టు చేస్తామన్నారు చాలా సంతోషం అధ్యక్ష గొప్పగా చేయాలి మీ ప్రభుత్వం సక్సీడ్ కావాలని చెప్పి కూడా కోరుతున్నా ఐ హోప్ వి బికమ్ రోల్ మోడల్ టు ద రెస్ట్ ఆఫ్ ద వరల్డ్ సార్ ఐ విష్ యూ ఆల్ గుడ్ లక్ సార్ ఇంకొక రెండు విషయాలు సార్ ఇప్పుడు చీక్ నిన్న మొన్న ఎనర్జీ డిమాండ్ విషయంలో మాట్లాడినప్పుడు ఏం లేదు అంతా బాగుంది కరెంట్ అని చెప్పారు నేను గౌరవనీయులైన మంత్రివర్యులకి ప్రభుత్వానికి పంపుతా ఉన్నాను సార్ దయచేసి చూసుకోండి ఆర్ ద పేపర్ క్లిప్పింగ్స్ ఫ్రమ్ ఎంజీఎం హాస్పిటల్ వరంగల్ ఆరు గంటలు కరెంటు పోయి ఎంజీఎం హాస్పిటల్లో అక్కడ పేషెంట్లు చిన్నపిల్లలు ఇబ్బంది పడి ఆఖరికి ఇంక్యుబేటర్స్ పనిచేయకపోతే ఇన్ఫెంట్స్ కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితి పేపర్లో వచ్చింది నేను చేసి మంత్రి గారికి పంపుతా ఉన్నా ఇది భువనగిరి ఆసుపత్రిలో గౌరవనీయులైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా చూసుకోవాలా దాదాపు టార్చ్ లైట్ వెలుతురులో సర్జరీలు చేస్తూ ఉన్నారు ఇది చూసుకోండి దయచేసి ఇలాంటి ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో జరగడం మనకు అప్రతిష్ట చూసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అదేవిధంగా అధ్యక్ష వారు వారు లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా చాలా చెప్పారు మరి నిన్న మా సబితా ఇంద్రారెడ్డి గారు చాలా అద్భుతంగా మాట్లాడారు వారు చెప్పారు అధ్యక్ష ఇది ఈనాడు పేపర్లో వచ్చిన వార్త ఈ నగరానికి ఏమైంది అంటూ ఈనాడు పత్రికలో రాసిన వార్త ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన వార్త ముప్పై రోజుల్లో ఇరవై మర్డర్లు అధ్యక్ష ఇప్పుడు నేను ఇక్కడికి వస్తుంటే మనం మాట్లాడి అండ్ ఆర్డర్ మీద మా సబితా ఇంద్రారెడ్డి గారు నలభై ఎనిమిది గంటలు కాలేదు రాష్ట్రంలో మరొక నాలుగు అత్యాచారాలు ఎక్కడెక్కడ వనస్థలిపురం పిఎస్ పరిధిలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పైన సామూహిక అత్యాచారం ఓయూపీఎస్ పరిధిలో ప్రయాణికురాలిపై ఆర్టీసీ బస్సు డ్రైవర్ అఘాయిత్యం నల్లగొండ జిల్లా గౌరవంలో దివ్యాంగ మహిళ మీద అత్యాచారం ఇవన్నీ జరగకూడదు అధ్యక్ష దురదృష్టకరం ఆల్ ఐమ్ సేయింగ్ ఇస్ ప్లీజ్ రివ్యూ లా అండ్ ఆర్డర్ ఐఎమ్ సెండింగ్ దీస్ టు ద ఆనరబుల్ మినిస్టర్ అండ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ సార్ సార్ ఇంకొక మాట చెప్పాలి సార్ మీరు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఎల్ఆర్ఎస్ విషయంలో చాలా స్పష్టంగా మమ్మల్ని డిమాండ్ చేశారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్ ఆయన అన్నారు అధ్యక్ష నో ఎల్ఆర్ఎస్ నో టీఆర్ఎస్ అన్నారు ఎల్ఆర్ఎస్ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఉచితంగా చేస్తామని చెప్పి డెప్యూటీ సీఎం గారు చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించాలి దీని మీద రాష్ట్రంలోని ఇరవై ఐదు లక్షల మంది ఎల్ఆర్ఎస్ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరి తరఫున ప్రధాన ప్రతిపక్షంగా మీరు ఇచ్చిన మాట నేను గుర్తు చేస్తా ఉన్నా దయచేసి ఎల్ఆర్ఎస్ను ఫ్రీగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నా నేను ముఖ్యమంత్రి గారు ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు రేపు దావోస్ టూర్కి పోతున్నారని చెప్పి విన్నాను వారికి ఐ విష్ దెమ్ ద వెరీ బెస్ట్ కానీ డోంట్ బీ డోంట్ బీ డోంట్ బీ आप गए कल हमारे अकबर साहब भी बहुत तारीफ कर रहे थे कि चालीस हजार करोड़ का रकम आप लाए बहुत बड़ी बात है बहुत अच्छी तरह से इसको आप प्रेजेंट नहीं करे इसमें भी बोलना था आपको कहीं को नहीं बोले बल्कि बहुत गुस्सा भी करे आपसे कहना चाहता हूँ श्रीधर बाबू साहब से कहना चाहता हूँ యు ఆర్ ఆఫీసర్స్ ఆఫ్ మిస్లేడి యూ ఐమ్ సారీ టు సే దిస్ బట్ అన్ఫార్చునేట్లీ ద ఫార్టీ థౌజండ్ క్రోర్స్ దట్ యువ్ అనౌన్స్డ్ యు ఆర్ ఆఫీసర్స్ ఆఫ్ మిస్లేడ్ యూ సర్ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ హెస్ కమ్ ఫ్రమ్ అంపెనీ కాల్డ్ గోడీ ఇండియా ఎ జెంటల్మెన్ నేమ్డ్ మహేష్ గోడీ మహేష్ గోడీ అనే వ్యక్తి వెస్ట్ గోదావరికి సంబంధించిన ఒక వ్యక్తి ఆయన పెట్టిన గోడీ ఇండియా అనే కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీ పెట్టుబడిలో నలభై వేల కోట్లలో ఇది కూడా ప్రకటించారు గోడీ ఇండియా కథ ఏంటంటే అధ్యక్ష మీరు తెలుసుకోండి మంత్రి గారు వివరణ ఇచ్చేటప్పుడు ఇవ్వచ్చు గోడీ ఇండియా అనే కంపెనీ ఈరోజు వారి మొత్తం పేడప్ క్యాపిటలే కోటి డెబ్బై లక్షలు ఆ తర్వాత ముప్పై ఒక్క శాతం షేర్లు ఒక యాభై కోట్లకు విక్రయించారు మరి మొత్తం ఈరోజు చూస్తే వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్ చూస్తే అధ్యక్ష ఇరవై ఏడు లక్షల లాస్లో ఉంది ఆ కంపెనీ ఇరవై ఏడు లక్షల లాస్లో ఉన్న కంపెనీ వన్ పాయింట్ సెవ్ సెవెన్ కరోడ్ పేడప్ అప్ క్యాపిటల్ ఉన్న కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీరు ఒప్పందం కుదుర్చుకొని అది నలభై వేల కోట్లు అని చెప్పి ఉదరగొడితే ఇది ఏ రకంగా కరెక్టు దయచేసి ఆలోచించండి ఆ నాట్ బ్లేమింగ్ ద గవర్నమెంట్ మీరు అప్పుడే కొత్తగా వచ్చారు డిసెంబర్లో మీ గవర్నమెంట్ వచ్చింది జనవరిలో పోయారు యు ఆర్ మిస్లెడ్ బై యువర్ ఆఫీసర్స్ కైండ్లీ మేక్ షోర్ దిస్ డస్ నాట్ హ్యాపన్ అగెన్ అనదర్ థింగ్ ఐ వుడ్ లైక్ టు పాయింట్ అవుట్ సీదర్బాబు గారు ఏం జరిగిందంటే ఇరవై రెండు ఏప్రిల్ ఐల్ సెండ్ టు యూ సర్ ఐ అల్ సెండ్ ఇస్టు యూ ఇరవై రెండు ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ టూ ఏప్రిల్ ఏప్రిల్ ట్వంటీ టూ జేఎస్ నియో ఎనర్జీ ఆ కంపెనీ పదిహేను వందలు ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూ షేర్ ఇట్ విత్ మై ఫ్రెండ్ ఇస్ ద రిపోర్ట్ దిస్ ఇస్ యూ షేర్ యువర్ డౌట్స్ జేఎస్ డబ్ల్యూ ఎనర్జీ ఇది వాళ్ళు వాళ్ళ ట్వీట్ సార్ ఇది మనది కాదు పత్రికలు కాదు ఇంకేవో కాదు జిందాల్ స్టీల్ వాళ్ళు వాళ్ళు చేసిన ట్వీట్ ఇది సజ్జన్ జిందాల్ గారి కంపెనీ ఇది పదిహేను వందల మెగా వాట్ల కెపాసిటీతో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి తెలంగాణలో పెడుతున్నామని ఏప్రిల్ ఇరవై రెండులో అనౌన్స్ చేసిన పెట్టుబడి ఇది మళ్ళీ దాన్నే మీరు దావోస్ పెట్టుబడిగా రెండోసారి చూపెట్టి జయశ్ రంజన్ గారు కూడా ఉన్నారు ఈ ఫోటోలో నేను వారికి పంపిస్తాను దయచేసి మరి మంత్రి గారు చూసుకోవాలని చెప్పి నేను కోరుతాను ఇది మళ్ళీ అంటే నలభై వేల కోట్లలో దయచేసి నేను కోరేది ఎనిమిది వేల కోట్లు గోడీ ఇండియా అది బోగసు రెండవది ఈ తొమ్మిదిన్నర వేల కోట్లు ఆల్రెడీ ఎప్పుడో వచ్చింది అంటే ఈ రెండు తీసేస్తే ఎంత పోయింది పదివేల కోట్లు ఆడే పోయింది మిగిలింది అదాని పన్నెండు వేల నాలుగు వందల కోట్లు నేను ప్రభుత్వం పాలసీ అడుగుతున్నా రాహుల్ గాంధీ గారేమో అదాని ఫ్రాడ్ అంటాడు మరి మీరేమో అదాని దోస్తు అంటారు ఓల్డ్ సిటీలో కూడా పైలట్ ప్రాజెక్ట్ ఇస్తారట ఏందో విషయం చెప్పాలి అదానీ పెట్టుబడులను ఒక దిక్కు మీరే అంటున్నారు మొత్తం బీజేపీకి పెట్టుబడి ఆయనే పెడతాడు డబుల్ ఇంజిన్ అంటే ప్రధాని అదాని అని ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు మళ్ళీ అదాకేమో రెడ్ కార్పెట్టేసి వెల్కమ్ చెప్తున్నారు ఇది ఎక్కడి నీతి ఎక్కడ న్యాయం చెప్పాలా వారే చెప్పాలా ఏ రకంగా దీన్ని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష నేను ఇంకొక మాట కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష రాష్ట్రంలో మీరు ఏదైతే ఫ్రీ బస్ పథకం పెట్టారో వి వెల్కమ్ ఇట్ అఫ్ కోర్స్ వి వెల్కమ్ ఇట్ చాలా మంచి పని బ్రహ్మాండంగా చేయండి ఇంకా పెంచండి బస్సుల సంఖ్య తప్పకుండా మహిళలు తిరగాల చక్కగా అందులో ఇంకా బస్సుల సంఖ్య పెంచినట్టయితే కొట్లాటలు కూడా కావు కానీ ఆటో డ్రైవర్లు యాభై తొమ్మిది మంది ఆత్మహత్య చేసుకున్నారు వాళ్ళ పేర్లు వివరాలతో సహా మీకు నేను లిస్టు పంపుతా ఉన్నా ఈ ఆటో డ్రైవర్లకు మీరు మాటిచ్చారు మీరు ఆటో ఆటో డ్రైవర్లకు ఒక బోర్డు పెడతామని నెలకు వెయ్యి రూపాయలు పెడతామని మీరు మాటిచ్చారు దయచేసి ఆర్టీసీ బస్సుల మహిళలకు సంబంధించి సార్ ఒక్కొక్క మీ ద్వారా ఆర్టీసీ బస్సులో మహిళల ప్రయాణానికి సంబంధించి వాళ్ళ పార్టీ పక్షాన నేను లేకపోతే మీ ద్వారా విచారణకు పోలీసు అధికారులను ఆదేశించండి కొన్ని వీడియోలను ఆ బస్సులో దాదాపు ముప్పై డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు అధ్యక్ష కొంత మహిళల బస్సులో అటుకునే ఎల్లిపాయలు తీసుకొని పోతున్నారని లేకపోతే అటు బ్రష్ చేసుకొని పోతున్నారు పని లేక ఊరికే అటుగానే తిరుగుతారనే వీడియోలు వాళ్ళ పార్టీ లేదా వాళ్ళకు సంబంధించిన సోషల్ మీడియా ద్వారా వస్తాయని వాటి మీద విచారణ నేను విచారణ చేయమంటున్నా నాకు నాకు ఇప్పుడు హుజురాబాద్ నుంచి ఉస్నాబాద్ జమ్మి పోతుంటే బస్సులు అటుగిన ఎల్లిపాయలు తీసుకుంటారు పోతున్నాను వీడియోలో నేను ఎవరు చేసినా వాళ్ళు చేయకపోతే ఊరికే దొంగలు దొంగ అంటే మీరేదో భుజాలు జరుపుకుంటా ఉన్నారు నేను రవాణా శాఖ మంత్రిగా మా ప్రభుత్వము డిసెంబర్ తొమ్మిది నుంచి ప్రవేశపెట్టిన మహిళల ఉచిత బస్సుకు సంబంధించి మొదటి నుంచి కూడా కన్న మంట జరుగుతూ ఉంది స్కీమ్ సక్సెస్ అయిందని ఆటోల కార్మికుల పేరు మీద ఒక మాట ఉన్నారు మీకు బస్సుల్లో మహిళలు ప్రయాణం చేయడం ఇష్టమా లేదా వాళ్ళను అవమానపరచినట్టుగా నేను ఇప్పటికే డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు దాని మీద సోషల్ మీడియాలో మీరు వీడియోలను మీకు అన్నిటికీ సబ్మిట్ చేస్తా సభాపతిగా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష మా ప్రభుత్వంలో నేను మా గౌరవ మంత్రులందరూ కూడా ఆ విషయం తెలుసు నేను అధికారులను కూడా ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నా ఎవరెవరైతే మహిళలను అవమానపరిచే విధంగా సామూహికంగా బస్ ప్రయాణం చేసిన డెబ్బై కోట్ల మంది ఇది ఏం పని లెక్క ఎల్లిపాయలు తీసుకోవడానికో బ్రష్ చేసుకోవడానికో వాటికైనా వెళ్ళిపోతున్నావు అంటే అట్లా ప్రయాణం చేస్తున్నా అనే విధంగా అవహేళన వీడియోల మీద చర్యలు తీసుకోవాలి అదే విధంగా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ స్టాండ్ అడుగుతున్న ఆటో కార్మికులకు సంబంధించి సూచన చేయండి దానికి దీన్ని లెంక చేయకండి మీరు మెట్రో అప్పుడు అన్నప్పుడు మేమందరం మెట్రోలో ఐదు లక్షల మంది ప్రయాణికులు అయిపోయింది దాని ఇంపాక్ట్ ఆటోల మీద లేదా ఓబో ఊబరు ఓలా నచ్చినవి లేదా ఇలా ఒక పరిణామం జరిగినప్పుడు ఇంకో పరిణామం మీద ప్రభావం పడితే ఆ పరిణామాన్ని ఏ విధంగా రిజాల్వ్ చేయడానికి సూచన చేయాలి తప్ప మహిళల మీద ఏదైతే కన్నమంట జరుగుతూ ఉందో ప్రయాణం ఉచితంగా ఇచ్చినటువంటి కార్యక్రమం సక్సెస్ అయిందో వాళ్ళకు సాధికారికత వస్తుందో దాని మీద ఊరికే ఊరికి ఏవద్దు నేను దయచేసి మీ ద్వారా ఒకటే కోరుతా ఉన్నా వాళ్ళ మీద వచ్చిన అవహేళన వీడియోలు ఎవరు సృష్టిస్తే వాళ్ళు నిజంగా ప్రయాణం చేసేవాళ్ళు అటువంటి వీడియోలు తీసి పెడితే పర్లేదు కావలసుకొని అటువంటి షూటింగ్ చేయించి పెట్టిన వాళ్ళ మీద తీరే తీసుకునే విధంగా గౌరవ సభాపతి ఆదేశించమని నేను సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను